Hi అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రైని ట్రై చేద్దామా? అయితే వచ్చేసేయండి. Welcome to my channel Sangeetha vlogs. This is my first video. Please do share, like and subscribe. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్నాక వాటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత అందులో ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దాంట్లో ఉన్న జిగురంతా బయటకు వచ్చే వరకు మనం కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా మగ్గుతాయి. ఈ స్టేజ్లో మనం తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఈ కర్రీని చూడగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేదైతే నా కాలేజ్ డేస్. మా ఫ్రెండ్ హేమ అని ఉండేది. వాళ్ళ మమ్మీ ఈ కర్రీ చాలా బాగా చేసేవారు అనమాట. మన ఇంట్లో ఎంత బాగా చేసినా సరే కాలేజ్ టైంలో మనకి ఎప్పుడు పక్క వాళ్ళ కర్రీసే నచ్చుతాయి కదా, అందులో ఈ కర్రీ ఒకటి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు వేసుకుని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ. ఇలా మీకు కూడా ఉండే ఉంటారు కదా, ఒక కర్రీని చూసేసరికి మనకి మన ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా మన రిలేటివ్స్ కానీ గుర్తొస్తారు కదా. ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.